ఉంది. సీమ మారుతుందని మొన్న ఎన్నికల కంటే ముందుగా అన్ని అవును అంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అవును. హంద్రీ నీవా గాలేరు నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు ఇస్తే రాయలసీమ రైతాంగం రత్నాలు భవిష్యత్తులో యాభై రెండుకు యాభై రెండు మనమే గెలవబోతున్నాం. గెలవాలా లేదా? గెలవాలంటే గట్టిగా చెప్పండి చెప్పండి, గెలవాలి. అదే సమయంలో మూడో పార్టీ నాయకులు కోరుతున్నాను, ఎమ్మెల్యేలు కోరుతున్నాను, పార్టీల జెండాలు మోసి మనల్ని గెలిపించిన కార్యకర్తలకి న్యాయం చేసే బాధ్యత పైనుండే నాయకుల పైనుంది. శ్రద్ధ పెట్టి ఎడారి నేలకు జీవం పోసాం, కియా కార్ల పరిశ్రమ తీసుకొచ్చాం. అనంతరి దేశంలోనే ఒక బ్రాండ్ గా ప్రమోట్ చేసింది మనమే, అవునా కాదా అని అడుగుతున్నా. గాజుల తిన్నాం, అన్ని ప్రాజెక్టులో నీళ్లు నింపుతున్నాం. గండికోట, బ్రహ్మసాగర్, సోమశిల, కండలేరులో నీళ్లు నింపాం. తమ్ముళ్ళు, నాది ఎప్పుడూ ముందు చూపు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే రాష్ట్రంలో రిజర్వాయర్లు తొంభై శాతం నీళ్లున్నాయి. జల కళ తెచ్చాం. ఇది తెచ్చింది మనం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. సీమ పల్లెల్లో పెన్షన్ అంతం చేసిన, సీమకు నీళ్లు ఇచ్చిన ఆ ఘనత మనది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.